సహస్ర తన రూమ్లో ఉంటుంది. అప్పుడే సహస్ర ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఎవరా అని చెప్పి సహస్ర ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని మాట్లాడుతూ ఉంటుంది. ఎవరు అని అడుగుతూ ఉంటే, నన్ను మర్చిపోయావా సహస్ర, నేను నీకు ట్రీట్మెంట్ చేసి నీ బావతో నీకు పెళ్లి చేసిన డాక్టర్ని అని చెప్పి అటు అటు నుండి మాట్లాడుతూ ఉంటారు. ఇంకా ఆ మాటలు వినగానే సహస్ర చాలా టెన్షన్ పడుతూ, ఎందుకు మళ్ళీ ఎందుకు ఫోన్ చేసావు అని అడుగుతూ ఉంటే, నన్ను మర్చిపోయినట్టున్నావే, నాకు కొంచెం మనీ అవసరం ఉన్నాయి, నాకు ఇప్పుడు అర్జెంటుగా కావాలి, నేను మీ ఇంటి కిందే ఉన్నాను, తీసుకొచ్చి ఇవ్వు అని చెప్పి చెప్తుంది. ఇంకా సహస్ర చాలా టెన్షన్ పడుతూ బ్యాగ్లో మనీ సర్దుకొని ఆ డబ్బులు తీసుకొని వెళ్ళి కార్లో తను కూర్చొని ఉంటే తనకి మనీ ఇచ్చేస్తుంది. ఇంకా ఇదంతా పైనుండి విహారీ చూస్తూ ఉంటాడు. ఏంటి సహస్ర డబ్బులు ఎవరికి ఇచ్చొచ్చింది అని చెప్పి కిందికి వస్తూ ఉంటాడు. ఇంకా సహస్ర బ్యాగ్ తనకి ఇచ్చేసి లోపలికి వస్తూ ఉంటుంది. అప్పుడే విహారీ ఎదురుపడి సహస్ర అని చెప్పి పిలుస్తాడు. ఇంకా అప్పుడు సహస్ర బావ మొత్తం చూసేసినట్టున్నాడు, ఇప్పుడు ఏం చేయాలి, బావకంతా తెలిసిపోయిందా అని చెప్పి చాలా టెన్షన్ పడుతూ బావా అని మాట్లాడుతూ ఉంటుంది. మరి ఇప్పుడు విహారీ మొత్తం చూస్తుంటాడా? ఈసారికైనా సహస్ర దొరుకుతుందా? అసలు నిజం బయటపడుతుందా? ఏం జరుగుతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.